నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. కొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, పొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు అతని చేతులు.
ముగ్గురులో ఒకరైనటువంటి సీనియర్ నాయకులు, దాదాపు 1978లోనే మేము పుట్టినప్పుడే శాసనసభ్యులుగా ఉన్నటువంటి, అద్దంకి శాసనసభ్యులుగా ఉన్నటువంటి డాక్టర్ మాచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ఈ పార్టీ సమావేశంలో ముందుగా మాట్లాడిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ గురించి క్షుణ్ణంగా పార్టీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా జరిగిన విషయాలన్నీ కూడా కూలంకషంగా మాట్లాడారు. ముఖ్యంగా శ్రీనివాసరావు ఎస్టీసీల అధ్యక్షులు, అట్లనే అంకారావు చాలా సుదీర్ఘంగా ఈ పార్టీ గురించి, పార్టీ కార్యక్రమాల గురించి, తెలుగుదేశం పార్టీ చేసినవి సంక్షేమము, అభివృద్ధి, సంస్కరణలు అన్నింటి గురించి కూడా వారు మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో ఇంకా మేము మాట్లాడడానికి ఏం లేదు. కానీ ఒకటి మనం చరిత్ర తెలుసుకోవాలి, గతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఏ పరిస్థితిలో ఏ నాయకులు ఎలా వ్యవహరించారో తెలుసుకోవాలి. ఇది స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటితే 43 సంవత్సరాల పాటు అంటే 82 నుంచి ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కాడి మనం గుర్తుంచుకోవాల్సిన పరిస్థితులు మనం ఒకసారి తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు నేను ఎందుకు చెబుతున్నానంటే అప్పటికే మేము రాజకీయాల్లో ఉన్నాం. 1975లో జనతా పార్టీకి నేను పోటీ చేసి ఓడిపోయినా, 82లో సమితి అధ్యక్షుడిగా ఉన్నా, సమితి అధ్యక్షుడిగా ఉంటూ ఎన్టీ రామారావు రేపు పార్టీ పెడతానని అనౌన్స్ చేసే ముందు రోజున దాదాపు గంట సేపు వాటిలో చర్చించే అవకాశం అదృష్టం నాకు కలిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఉండటానికి కారణాలు ఆయన ఒకటే చెప్పాడు, 60 ఏళ్ళు నిండిపోయినాయి, తెలుగు ప్రజల అభిమానం చూరగొన్నా, వారు ఎంతో నాకు మేలు చేశారు, ఆదరించారు, అభిమానించారు, కాబట్టి నేను శేష జీవితాన్ని వారికి అంకితం చేయదలుచుకున్నాను, వారికి సేవ చేయదలుచుకున్నాను, ప్రజాసేవకు ముందుకు వస్తున్నానని చెప్పాడు.
కార్యకర్తల మనం అందరం, నేను, ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మీరు అందరం కలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఒక పార్టీ అయిన తర్వాత, ఒక పార్టీ ఒక పవర్లోకి వచ్చిన తర్వాత సరే పార్టీలో లీడర్లు ఉంటారు, లీడర్ల తర్వాత కార్యకర్తలు ఉంటారు, ఆ తర్వాత మనం అందరం కలిసి సేవ చేసేది ప్రజల కోసం సేవ చేయాలి. పార్టీ ఉన్నదే ప్రజల కోసం సేవ చేయడానికి పార్టీ ఉన్నది.
మరి పార్టీ సేవ ప్రజల కోసం సేవ చేసేటప్పుడు మరి ప్రజలు, పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి, 44 సంవత్సరాల నుంచి చాలా మంది కార్యకర్తలు అహర్నిశలు పనిచేసి ఎన్నో బాధలు పడి కష్టాలు పెట్టినప్పుడు, వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు మధ్య మధ్యలో చాలా చాలా హింసించినా కూడా దాన్ని లెక్క చేయకుండా పనిచేసిన మన తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి జోహార్. మన బలము, మన శక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే. కార్యకర్త లేనప్పుడు పార్టీ ఉండదు. దిశా దశ చూపించిన లీడర్లు కానివ్వండి, నాయకులు కానీ చూపించిన దిశని చూసి దాన్ని పట్టుకుని గట్టిగా తూచా తప్పకుండా ఆ డైరెక్షన్లో తీసుకెళ్లేది పార్టీ కార్యకర్తలే. మిత్రులారా, ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి, అసలు మనం తెలుగుదేశం పార్టీ అంటే ఎలా, ఎక్కడి నుంచి వచ్చాము, ఎందుకు వచ్చాము, ఎలా వచ్చాము, అవసరం ఏముంది? పూజ్యులు మన గురువు గారు, మన తెలుగుదేశం పార్టీ ఆవిష్కారం చేసిన పెద్దలు ఎన్టీ రామారావు గారు సినిమాల్లో ఉండినారు. సినిమాలో ఉండి ఆయన చక్కటి హ్యాపీ జీవితం ఉన్నప్పుడు ఆయన ఎందుకు ఆ సినిమా జీవితాలు వదిలి మన మధ్యలో వచ్చి మన కోసం ఇంత పోరాడారు, ఎందుకు, ఏం అవసరం ఉందని ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఆనాడు మిత్రులారా, 1982 సంవత్సరం, 1947 సంవత్సరం స్వాతంత్రం వచ్చిన తర్వాత 1982 వరకు కాంగ్రెస్ ప్రభుత్వమే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వంగా వస్తా వచ్చింది, ఏలుతా ఉంది. తెలుగుదేశం పార్టీ కేవలం సంక్షేమం కోసమే వస్తుంది, మిగతా పార్టీలన్నీ రాజ్యం చేయడానికి, ఏలడానికి వస్తాయి. ప్రజల మీద పడి ప్రజల ఆస్తులను ధ్వంసం చేసి దోచుకోవడానికి వస్తాయి మిగతా పార్టీలు. కేవలం తెలుగుదేశం పార్టీకే ప్రజల యొక్క సంక్షేమం కోసం ఆలోచన చేస్తుంది.
వారు పార్లమెంట్ పరిధిలో చేసే అన్ని కార్యక్రమాల గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. మనకి మే నెల అందుబాటు ఉందో ఏమో మరి పెద్ద ఆయన ఆ టైంలో పెట్టాడు. ఇదే పోయిన సంవత్సరం మే 13న ఎలక్షన్ జరిగి, అదేవిధంగా జూన్ 4 కౌంటింగ్ అయ్యి జూన్ 4 సాయంకాలం కల్లా అందరం ఆనందంతో రాష్ట్రంలో శని విగిరిపోయింది అని అనుకుని నేటికి దాదాపు ఇంకొక 10 రోజులకి సంవత్సరం కావస్తుంది.
కాబట్టి ఈ మహానాడును ప్రత్యేకంగా మనం పోల్చుకుంటూ దాదాపు ఒక శనీశ్వరుడి నుంచి విముక్తి పొందినట్టే రాష్ట్రం అని అనుకుంటూ జరిగి ఇంకొక 10 రోజులకి సంవత్సరం కావస్తుంది. దానిలో సంతనూతలపాడు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇంతవరకు ఎప్పుడూ రాని మెజార్టీతో, కసితో మీ అందరి ఓట్లతో మీరు పనిచేసి, ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి ప్రతి ఒక్కరూ 10 ఓట్లు వేయించిన కార్యకర్తలందరూ, నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. వారి వారందరి కృషితో నేనున్నాను మీకు అండగా అంటూ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మనందరికీ వెన్నుదన్నుగా ఉంటూ మీ అందరూ ప్రోత్బలంతో 30,385 ఓట్ల మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ ఈ మహానాడు ద్వారా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ విజయాన్ని నేనున్నాను, నేను మీకు న్యాయం చేస్తాను అంటూ గత 20 సంవత్సరాలుగా ఇదే నియోజకవర్గంలో ఉంటూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉంటూ ఉత్సాహవంతుల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నటువంటి శాసనసభ్యులు, యంగ్ అండ్ డైనమిక్ శాసనసభ్యులైనటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సంతనూతలపాడు మహానాడులో నాకు మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది. ఒకటేంటిదంటే పట్టుదలగా ఈసారి ఖచ్చితంగా గెలవాలి అనే నాకు ఎక్కడ లేని పట్టుదల పోయిన ఎలక్షన్లో వచ్చింది. సరే ఖచ్చితంగా గెలుస్తామని ఖచ్చితంగా అనుకున్నాను, కానీ మీ అందరి సహకారంతో కృషితో దగ్గర దగ్గర 30,000 మెజార్టీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకని మీ అందరికీ ఇక్కడ విచ్చేసిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకటేంటిదంటే ఈరోజు మహానాడు దగ్గర దగ్గర 43 సంవత్సరాలు అయిపోయింది తెలుగుదేశం పార్టీ స్థాపించి. ఒక విధంగా చెప్పాలంటే మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్ అనడానికి చాలా గర్వంగా మనందరం ఫీల్ కావాలి. ఎందుకంటే మన నాయకుడు, స్థాపించిన నాయకుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు 83లో 9 నెలల్లో పార్టీ స్థాపించి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత మనం ఇన్ని సంవత్సరాలు ఏం చేశామో చెప్పడానికి అనేక అద్భుతమైన పనులు చేశాం. కొన్ని చెప్పాలంటే 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చాం. దాని తర్వాత పక్కా గృహాలు కట్టించాం. రెసిడెన్షియల్ స్కూల్స్ బడుగు బలహీన వర్గాలకి ప్రోత్సహించడానికి రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించాం. రైతులకి ఎన్నో మంచి పనులు చేశాం. తెలుగు గంగ ప్రాజెక్టును ఎన్టీ రామారావు గారు చేశారు. అదే కాకుండా కర్నల్ పట్వారీ వ్యవస్థని తప్పించి ప్రజలకి మంచి పాలన తీసుకొని వచ్చారు. చెప్పుకుంటే ఇవన్నీ మనం బ్రహ్మాండంగా చేసిన పనులు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత IT రంగంలో హైటెక్ సిటీగా డెవలప్ చేయడం, దాంతో హైదరాబాద్ని ఇంత అద్భుతంగా డెవలప్ చేయడం, IT రాబోయే కాలంలో మనందరికీ ఉద్యోగాలు ఇస్తుంది ఇది అని ముందుగానే ఊహించి దాన్ని ప్రోత్సహించడం, ఎంతో మందిని స్టూడెంట్స్ ఈరోజు అమెరికాలో అన్ని ఫారెన్లో ఉండి బ్రహ్మాండమైన ఉద్యోగాలు, జీతాలు అవన్నీ డబ్బులు ఇచ్చి ఇక్కడ ఎంతో మందిని బాగున్న విషయాలు ఇవన్నీ తెలుసు. సో అందుకనంటే ఈరోజు మనము మన తెలుగుదేశం పార్టీలో చెప్పుకునే దానికి బ్రహ్మాండంగా ఉంది. మనం గౌరవంగా ఫీల్ కావడానికి ఎన్నో విషయాలు ఉందని ఈసారి మీ అందరికీ గుర్తు చేస్తాము. ఇంకొక విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా అంటే పరిపాలించిన ఆయన తర్వాత ఎవరైనా 2014లో కొత్త రాష్ట్రానికి ఈయనే కరెక్ట్ నాయకుడు అని ఆ రోజు ఇస్తే బ్రహ్మాండంగా పోలవరము, దాని తర్వాత అమరావతి రైతులను ఒప్పించి 30,000 పైచీలకు తీసుకుని రావటం, దాని తర్వాత అభివృద్ధి సంక్షేమ డబ్బు లేకపోయినా కానీ బ్రహ్మాండంగా 14 to 18 సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అయినా కానీ కొన్ని కారణాల వల్ల ప్రజలు అతి ఆశ వలన లేక ఎవరో వస్తే ఏదో తెచ్చి పెడతారనే ఉద్దేశంతోనూ ఆ రోజు జగన్ ముఖ్యమంత్రి చేస్తే 5 ఏళ్ళు కష్టపడినంత ఈరోజు మళ్ళీ జీరోకి వచ్చాడు. మళ్ళీ ప్రజలు గమనించి అద్భుతమైన మెజారిటీ 164 సీట్లు ఇచ్చారు మన కూటమికి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే మనం అధికారంలో ఉండటం చాలా ముఖ్యం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఇంకొక 10 ఏళ్ళు ఉండటం చాలా ముఖ్యం. అంటే మన కోసం కాదు, చంద్రబాబు నాయుడు కోసం కాదు, రాష్ట్రాని కోసం, మన ఫ్యామిలీస్ కోసం, మన రాష్ట్రాని కోసం, రాబోయే తరాల కోసం మనం గుర్తుపెట్టుకొని ఈరోజు అంటే మనందరికీ తెలుసు, పెళ్లి చేసుకోవడం చాలా ఈజీ కానీ కాపురం నిలబెట్టుకోవడం చాలా కష్టం. ఈ రోజేమో 164 సీట్లు తెచ్చుకున్నాం కానీ బ్రహ్మాండంగా ఇది మనం అందరం వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా మళ్ళీ 160 పైసలు రావాలంటే మన విధంగా ఇంట్లో కూర్చొని చేసుకుంటే ఇబ్బంది. అందుకని ఖచ్చితంగా మన రాష్ట్రం కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా గెలిచే విధంగా మనందరం కలిసి పనిచేయాలనేది మీ అందరికీ నేను తెలియజేస్తాను.
సరే, మిగతా విషయాలు అందరూ మాట్లాడారు, ఎంపీ గారు మాట్లాడారు, గరిటె గారు, అతని నాయకులు మాట్లాడారు. ఇంకా 2-3 విషయాలు, ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది, 2-3 విషయాలు నేను మాట్లాడేసి ముగించేస్తాను. ఒకటేంటిదంటే తెలుగుదేశం పార్టీలో చాలా కార్యకర్తలు, మంచి గట్టి కార్యకర్తలు ఉన్నారు. సో ఇప్పుడు ఏంటిదంటే కార్యకర్తలు ఎక్కువైపోయి ఇప్పుడు నాకు బాధ వేస్తుంది. ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ నేను ఎలా సాటిస్ఫై చేయాలనేది నా బాధ. ఇంట్లో ఒకటి ఉంటే, ఈ ఇంట్లో ఒక కూతురు, ఒక పిల్లోడు, ఇద్దరు పిల్లోడు ఉంటే ఆస్తి బ్రహ్మాండంగా పనిచేయచ్చు, రెండు అటు ఇటు పెట్టేస్తే. ఇప్పుడు 10 మందిని కడితే యాడి నుంచి పంచాలా, ఎవరికైనా న్యాయం చేయాలనే బాధలు నాకున్నాయి. సో అందుకని ఖచ్చితంగా ఇవన్నీ గమనించి నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నా చేతనైన న్యాయం చేస్తానని మరి ఇంకోసారి చెప్తున్నా. ఎలక్షన్ ముందరే చెప్పాను, ఇప్పుడు కానీ చెప్తున్నా. నేనేంటిదంటే తక్కువ మాట్లాడతాను, ఎందుకంటే పొరపాటు ఏదైనా మాట్లాడితే ఆ మాట నిలబెట్టుకోవాలని నేను అందుకే తక్కువ స్పీచ్లు ఇస్తాను. కానీ ఈరోజు నేను ఆ రోజు చెప్పాను, నేను ఖచ్చితంగా ఆ విషయం నా బాధ అది, కానీ ఖచ్చితంగా నిలబెట్టుకుంటా. నేను ఎలక్షన్ ముందర ఏం చెప్పాను, ఇంతకుముందు పాత కార్యకర్తలకి గౌరవించి దాని తర్వాత కొత్త వాళ్ళు వచ్చి మా ఎలక్షన్లో మాకు సహకరించినారని తర్వాత ఖచ్చితంగా చూస్తామని ఆ రోజు చెప్పాను. ఈ రోజు కూడా అదే మాట మీద నేను ఇంకోసారి నేను గుర్తు చేస్తాను. ఇంకొక విషయం ఏంటిదంటే, ఎప్పుడైనా కానీ నేను పాలిటిక్స్కి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా నిలబడిన తర్వాత నేను ఏదో హైదరాబాద్లో అటు ఇటు తిరుగుకుంటా మనకి పాలిటిక్స్ సంబంధం వచ్చి ఏదో పరిస్థితి ప్రకారం నేను ఎమ్మెల్యేగా నిలబడినాను. నిలబడితే ఆ రోజు కొంతమంది అంటా ఉన్నారు, మన హైదరాబాద్ నుంచి గెలిచిన వెంటనే వెళ్ళి హైదరాబాద్లో కూర్చుంటాడని అంటా ఉన్నారు. ఆ రోజు ఏదో పొరపాటున పరిస్థితి ప్రకారంగా నేను చెప్పాను, ఈ కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా నేను 20 ఏళ్ళు నిలబడతాను, ఇక్కడ పోటీ చేస్తానని ఆ రోజు చెప్పాను. సో అందుకని ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో 20 ఏళ్ళు అయిపోతుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే, అందుకని నేను కొద్దిగా ఆది చూసి మాట్లాడు, పొరపాటు ఏదో మాట్లాడితే మాట్లాడి నిలబెట్టుకోవాలి కాదని నేను కొద్దిగా అది మన ప్లస్ మైనస్ రెండు అదే ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా సమానంగా ఇంకా ఎక్కువనే ఖచ్చితంగా చేసి పెడతాను. ఇంతకుముందు చేశాను, ఇప్పుడు కూడా చేసి పెడతానని ఈ సందర్భంగా మీ అందరికీ ఇంకోసారి తెలియజేస్తూ, ఎందుకంటే అభివృద్ధి పనులు చేయటం, పనులు చేయటం నాకు మాటలు మాట్లాడేదానికన్నా అది ఇంకా నాకు సులువు కాబట్టి నేను అదే చేసి పెడతానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, నేను పొలిటికల్గా ఇక్కడ వచ్చిన తర్వాత నేను హ్యాపీగా సాటిస్ఫైగా ఉన్నా ఈ గెలుపు తర్వాత. ఎందుకంటే 20 ఏళ్ళు ఎమ్మెల్యేగా 4 సార్లు పోటీ చేశాను, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఒకసారి బ్రహ్మాండంగా ఇన్ఛార్జ్గా ఉన్నాను, ఒకసారి రెస్ట్ తీసుకున్నాను. సో 75% స్ట్రైక్ రేటు ఎవరికైనా బ్రహ్మాండంగా ఉంది. దానికి నేను హ్యాపీగా ఉన్నానని సందర్భంగా తెలియజేస్తూ, నా ముఖ్య ఉద్దేశం పాలిటిక్స్లో రావడానికి ప్రజలకి విజయ్ కుమార్ మంచోడు అనే ఒకటే ఒక కోరిక, మిగతా నాకేం లేదు. సో అదే నాకు అసలైన కోరిక. సో ఖచ్చితంగా 10 మందిని కలుపుకొని నా వంతు అందరినీ బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటి మనము గెలవాలంటే, మనం లీడర్లు నిలబడాలంటే అందరినీ కలుపుకొని వెళ్ళాలి అంటే ఒకటి మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి. మనం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే, నేను ఎమ్మెల్యే కావాలంటే అందరూ మెజార్టీ అందరూ మనం కలుపుకొని వెళ్ళాలా, ఓట్లు కూడా వేయాలి. అందుకని మనం ఖచ్చితంగా లీడర్లను బ్యాలెన్స్ చేసుకుంటా, కులాన్ని బ్యాలెన్స్ చేసుకుంటా ముందుకు వెళ్ళాల్సిన అవసరం అనే సత్యం మనం అందరం గమనించుకొని ఆ పని ఖచ్చితంగా నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాగా లేట్ అయింది కాబట్టి ఇంకొకసారి అంటే ఇందాక టొబాకో అంటా ఉన్నారు కాబట్టి అది మర్చిపోయాను, అదొక దాని గురించి ఒక రెండు మాటలు. ఖచ్చితంగా టొబాకో ఫార్మర్స్ అందరికీ అవసరం ఉంటే మార్కెట్ గవర్నమెంట్ కూడా కొన్ని డబ్బులు ఇచ్చి ప్రతి సరుకు కొంటారనే విషయము నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇందాకనే ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మినిస్టర్ సబ్ కమిటీ వేశారు, వాళ్ళు కూడా ఇదే చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గవర్నమెంట్ కూడా అవసరం ఉంటే డబ్బులు ఇచ్చి కొని పెడతారని చెప్పారని నాకు తెలిసిన విషయము. దాని తర్వాత ఈ బోర్డుతో కూడా, దాని తర్వాత బోర్డు, దాని తర్వాత బయర్స్ అందరూ కూడా మాట్లాడి టొబాకో ఫార్మర్స్కి ఏమి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తారనే విషయము మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నేను ఈ సందర్భంగా చెబుతూ ఇంకొక విషయం, ఇంకొకసారి పోయిన ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజారిటీ 30,000 పైచీలకు మెజారిటీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ ఆ విషయంలో పూర్తిగా కృతజ్ఞతలై ఉన్నానని ఈ సందర్భం మరొకసారి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసి నా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ సంతనూతలపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 27, 28, 29 తేదీల్లో కడపలో జరిగే మహానాడు కార్యక్రమంలో ఉత్సాహవంతమైన నాయకులు కార్యకర్తలు పాల్గొనాలని వేదికగా కోరుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you.